హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు హెల్దీ ఎమ్మి ragirotte చూడండి ఎలా చేస్తున్నానో. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో వచ్చేసి రాగి పిండి 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పుల రాగి పిండి అయితే వేసేసుకోవాలి. కప్పుతో 2 కప్పులు అయితే తీసేసుకుంటున్నాను. 2 కప్పులు రాగి పిండి వేసేసిన తర్వాత అయితే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం మునగాకు, గుప్పెడు మునగాకు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకున్నాం కదా. తర్వాత వచ్చి శనగపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు, కొన్ని నువ్వులు అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను ఒక గంట. ఇందులో వేసేసుకుంటున్నాను. మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది కదా, నేను రైట్ హ్యాండ్తోనే చేస్తుంది. ఆపోజిట్లో అయితే ట్రైప్యాడ్ పెట్టాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. అలా కలిపేసిన తర్వాత అయితే వాటర్ అనేది వేడి చేసుకొని పక్కన పెట్టేసి కలుపుకోవాలండి. హాట్ వాటర్తో వేడి నీళ్ళు చూసుకొని కలుపుకోండి. అలా కొంచెం కొంచెం వేస్తూ వాటర్ని ముద్దలా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. అలా కలిపేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ముద్దలా చేసేసుకొని బాగా ఫ్రెష్ చేస్తూ పిసకండి, కలపండి పిండిని. చూసారు కదా, ఇలా ముద్దలా అయితే కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక 10 మినిట్స్. కొంచెం ఆయిల్ కూడా పైన వేసుకోండి. తర్వాత ఒక ఇస్తరాకు తీసుకున్నాను. అరిటాకు అయినా మీరు పేపర్ అయినా తీసుకోవచ్చు. మాకు ఇక్కడ అరిటాకు ఉంటే దానిపైన అయితే అలా తట్టేసుకున్నాను. అలా తట్టేసుకొని పెనం పెట్టేసి పెనం పైన అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఈ రొట్టెని అయితే అలా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా అయితే వేసేసుకున్నాము.
వేసి నెమ్మదిగా తీసేసుకోవడమే. కొంచెం ఆయిల్ అయితే పైన అలా వేసుకోవాలి. అలా వేసేసిన తర్వాత పక్కకి కొంచెం జరిపేసి మళ్ళీ ఇంకా వేస్తున్నాను. నేను 4 రొట్టెలు వేసాను. కొంచెం చిన్నటివి అయితే ఒక 5 వరకు మళ్ళీ వేసాను అనమాట. అలా వేసుకుంటూ కొద్దిసేపు అయితే తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలా ఆయిల్ వేసారనుకోండి తెల్లగా పగులులాగా లేకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు నైట్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను పడుకొని, అందుకే కుక్కల శబ్దం అయితే వినిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో హెల్తీ యమ్మీ రెసిపీ, మంచిది ప్రోటీన్ ఫుడ్ అనమాట. స్నాక్ లాగా అయితే తినేయచ్చు. ఇలా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే ఇలా అయితే మొత్తం కాల్చేసుకున్నాను. ఇలా సర్వ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో హెల్తీ యమ్మీ టేస్టీ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.